మరి ఇప్పుడే ఎల్లరాజుకు జాబు రాయవలను కదా.
అవును.
అలాగే నేను చెప్పిన విధంగా జాబులు రాయము.
జాబులు రాయాలంటే ఏంటివి కావాలా?
జాబులు రాయాలన్నా పుస్తకము కాదురా, పుస్తకము.
పెన్ను పుస్తకము. పెన్ను పుస్తకము.
అవును.
నువ్వు ఒకరొకరికి నువ్వు చెప్పినట్లుగా నేను జాబులు రాయాల.
అవునవును.
సరే.
అలాగే జాబు రాసేదివా?
సరేనప్పా.
ఓహోయ్, జాబు రాయారా జాబు రాయారా మంత్రి శేఖరుడా నీవు. జాబు రాసి జాబాబులమ్మారా మంత్రి శేఖరుడా నీవు. వారు చిత్తూరు జిల్లా చిన్న బాబుకు జాబులు రాయమురా నీవు. రాస్తున్నావేమిరా?
రాస్తాను రాస్తాడా
వరి తూర్పు దేశము తురక బిడ్డలకు జాబులు రాయమురా నీవు. రాస్తున్నావేమిరా?
రాస్తాడా.
వరి పరమట దేశము పరింగి బిడ్డలకు జాబులు రాయుమురా నీవు. వరి దక్షిణ దేశము ధర్మరాజులకు జాబులు రాయులురా నీవు. వరి ఉత్తర దేశము వృద్ధిరాజులకు జాబులు రాయుమురా నీవు. వరి కనుమ కిందుండే కమ్మ బిడ్డలకు జాబులు రాయుమురా నీవు. వరి మాట తప్పిన మాల బిడ్డలకు జాబులు రాయుమురా నీవు. వరి మధువు మించిన మాదిగ బిడ్డలకు జాబులు రాయుమురా నీవు. అట్లా డెబ్బై ఆరు దేశపు రాజులకు జాబులు రాయలరా నీవు. నా కొడుకు జాబు రాయమంటే ఎగిరి లే లే
Don't disturb me.
English లే లే నువ్వా
ఎలా
ఎల్లరాలకు జాబు రాసి ఉన్నావేమిరా?
చూడు ఎట్లా రాసి నాన్న.
షబాస్, మన ఉర్దూలోనే రాసి ఉన్నావు కదరా. తెలుగు వారికి అర్థం ఏ విధంగా అవుతుంది?
ఓ ఇది కానీ అనుమానమే. ఒకవేళ నేను తప్పు రాసింటే చెప్పు, నేను రాసిండేటివన్నీ చెప్తా.
చిత్తూరు జిల్లా చిన్న బాబు.
చిత్తూరు జిల్లా కింద నవాబు.
కింద బాబు కింద లే చిన్న బాబు
అద్దె ఫస్ట్ ఇదే పిండి పొరపాటు. ఏమి నవాబు?
చిన్న బాబు.
చిన్న నవాబా.
అబ్బా,
మేము అట్లే ఫస్ట్లో ఈ స్కూల్లో చదువుతాను నిందే.
తూర్పు దేశము తుర్క బిడ్డలు.
తూర్పు దేశం పూర్వక బిడ్డలు.
ఏళ్ళ మగా నుంచింది నువ్వా?
తురక బిడ్డలు అంటివే?
తురక బిడ్డలు.
తురక బిడ్డలు.
ఏమి ఏ దేనిగా నువ్వు అట్లా గట్టిగా అరుస్తుంది?
చిన్ననాటి చదువు జ్ఞాపకం వస్తుంది ప్రభు.
అయితే పరమటి దేశం పరంగి బిడ్డలు
ఐదు మాల పంతొమ్మిది,
ఐదు మూల పంతొమ్మిది.
ఐదేళ్ళు యాభై ఎనిమిది, నాలుగు గంటలకు బెల్లు కొట్టేస్తారని ఇంకా గట్టిగా అరిచేది. ఏడు తొమ్మిది యాభై ఆరు.
ఏయ్ నీ చిన్ననాడు చదువు చదివితే మేము మీ పక్కన ఉండం, నువ్వు రాయిరా రే. కడమ కింద ఉండే కమ్మ బిడ్డలు, మాట తప్పిన మాల బిడ్డలు, మదము మించిన మాదిగ బిడ్డలు, డెబ్బై ఆరు దేశాపు రాజులు.
కడమ కింద ఉండే కమ్మ బిడ్డలు, మాట తప్పిన మాల బిడ్డలు, మదము మించిన మాదిగ బిడ్డలు, డెబ్బై ఆరు ఆ తాపురాజు
ఆతాపుగా దేశాపు తీసేది.
అటులా రాజులా
ఏ దేశాపు రాజులని రాయ్.
దేశాపురాజులా. నా చేత అట్లే వచ్చేది. ఇష్టముంటే ఇను, లేకుంటే గమ్మున అయిపో.
నా కొడక నిన్ను తీసి పక్కన పెట్టేద్దామంటే బుద్ధి పుట్టదు, బిడ్డలాంటో నువ్వే.
అట్లా కాదా, పొద్దున్నే డబ్బు లేడు అని.
ఇది నిజమే,
మొన్నటిది ఐదు నూరులు గ్యాప్ ఉందా?
గుర్తుందా?
నేనేంటికి మర్చిపోతా.
ఉన్నీలే. హాయ్, మరి వీళ్ళందరికీ ఏ విధంగా జాబ్ రాస్తున్నావో తెలిసినా?
అవును పయ్యళ్ళకి ఎందుకని జాబు రాస్తా?
మరి అలాగే చెప్తాను, ఆలకించడి.
అలాగేనప్పా.
ఓహోయ్, నా గుర్రాన్ని బట్టి సవారి చేతి మంత్రి శేఖరుడా. మరి ఐదో కోట మైదాపురము ఇనాములు ఇస్తాను. మరి నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము ఇనాములు ఇస్తాను రా నేను. నేను పట్టిన కత్తి ఎక్కిన గురము ఇనాములు ఇస్తాను రా నేను. నా కూతురున్నదే పట్టపురాణి ఇనాముతో పెళ్లి వాళ్లకు. ఓరి మహామంత్రి, ఒకవేళ ఏ రాజైనా కాని మన యొక్క గుర్రమునే బట్టి సవారిగా ఇచ్చినను
మహారాజా సవారి కావించినను
ఐదో కోట మైదాపురము.
ఐదో కోట మైదా పిండి, మైదా పిండి వద్దు, గోధుమ పిండి ఇచ్చాము.
ఎప్పుడు తిండి మైదా పిండి కాదు, గోధుమ పిండి కాదురా, మైదాపురము.
మైదా పరమా రాజాజిన రాజాజిన
నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము.
నాలుగు రాజ్యాల్లో కుక్క,
లే కుక్క కాదు, ఒక్క ఒక్క రాజ్యము.
నాలుగు రాజ్యాలలో ఒక్క రాజ్యము.
నేను పట్టిన పట్టపు కత్తి, నేను ఎక్కిన గుర్రము.
పట్టినటువంటి పట్టపు కత్తి, ఎక్కినటువంటి
అవును, అట్లా అడిచేది గాడిదరే, గాడిదినా కొడక గుర్రము అది.
నువ్వు చెప్పింది
నా కూతురు ఉన్నదా పట్టపు రాణి. ఏయ్, ఈ నామతో వివాహము చేతనని ఎల్లరాజులకు జాబురాయము.
వచ్చిన రాజులకు గుర్రాన్ని పట్టితే నీ కుమార్తెనిచ్చి వివాహం చేసేస్తావు.
అవునవును,
ఒకవేళ వచ్చిన రాజులు గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా
శబాజ్. నా గుర్రాన్ని పట్టక చాలిపోతాను మంత్రి శేఖరుడా నేను.
వరి ఆకబేడిలే లాకబేడిలే వాళ్ళకు వేస్తునురా నేను. వరి మూడు ఏళ్ళు రా ముచ్చి ఖైదీలో వాళ్ళను దొత్తునురా నేను. రాస్తున్నావేమిరా? వరి నాలుగేళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళను దొత్తునురా నేను. వరి ఏడు ఏళ్ళు రా ఎండు ఖైదీలో వాళ్ళను దొత్తునురా నేను. తప్పక పన్నెండేళ్ల ఖైదీలో వాళ్ళను దొత్తునురా నేను. ఏం చేయాలి? ఎట్లా నువ్వు రాస్తావు నా కొడుకు? ఏమో తప్పులు పోతే ఎవరు వాళ్ళు చూసేది?
వచ్చి పెట్టుకునేదానికి మాకు అట్టుందేమే.
అత్త లేకపోతే తెచ్చుకోవాలా?
మా అమ్మ ఇట్టా కొడతాడా?
పట్నీలే. హాయ్, ఒకవేళ నా యొక్క గుర్రం పట్టలేక సోలు పైన
వచ్చిన రాజులు సోలిపోయినా
ఆకబేడీలు లాకబేడీలు వేసి చేతులకు సంఖ్యలు వేసి మూడు ఏళ్ళ ముచ్చి ఖైదీ, అబ్బా
వేసి వేసి ఉండు పేపర్ అయిపోయింది
నాలుగేళ్ల నల్ల ఖైదీ. రే ఏందా చెయ్యి ఎట్లా చేస్తానువా? ఏడు ఏళ్ళ ఎండు ఖైదీ, తప్పక పన్నెండేళ్ల ఖైదీలో పడదోతునని ఎల్ల రాజులకు జాబురాయము, మరొక వైపు శిక్షలు.
అని ఒక పక్క బహుమతులు, ఒక పక్క శిక్షలు. ఎల్ల రాజులకు జాబులు రాయల్లా.
అవునవును, వెళ్ళు.
అలాగనే రాస్తానప్పా. భారత వీర కుమార వివరము తెలిపేదా. చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాసేదనురా. తూర్పు దేశము తురక బిడ్డలకు జాబు రాసేదనురా. పరమట దేశము పారింగి బిడ్డలకు జాబు రాసేదనురా నేను. ఉత్తర దేశము ఉరిది రాజులకు జాబు రాసేదనురా నేను. దక్షిణ దేశము ధర్మరాజులకు జాబు రాసేదనురా నేను. డెబ్బై ఆరు దేశపు రాజులకు జాబు రాసేదనురా నేను. బేసు బేసురా జాబు రాసేదా మంత్రి శేఖరుడే నేను. అయ్యా మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారమే ఎల్ల రాజులకు జాబులు రాసి చేరవేశాను.
అవును, ఎలా రాజులు వచ్చి ఉన్నారా?
ఎల్లరూ వచ్చి ఉన్నారు.
మన యొక్క గురుమును బట్టి సవారుగా వచ్చిన ఏ రాజైనా ఉన్నాడేమిరా?
ఈ నూట ఎనిమిది మేటి పాలెంబలలో డెబ్బై ఆరు దేశపు రాజులలో మన గురవన పట్టి సవారి గావించిన ఘనుడు ఒక్కరు కూడా లేరు.
అవును. ఆహా, వారి మహామంత్రి, అయితే వెయ్య వెయ్యరా వాళ్ళకయ్యారా శిక్షలు వెయ్య.
వారి చేతులకు సంకిళ్ళు వేయరా ఢిల్లీ వేరిలోనా నీవు. వారు మూడు ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో వాళ్ళను తోయలరా నీవు. వారు నాలుగేళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళను తోయమురా నీవు.
నాలుగెన్నురా నల్ల ఖైదీలో వాళ్ళను దోయుమురా నీవు.
అవును. వారు ఏడు ఏళ్ళు రా ఎండు ఖైదీలో వాళ్ళను తోయమురా నీవు.
ఏడు
ఆహా. వారు తప్పక పన్నెండేళ్ల ఖైదీలో వాళ్ళను తోయమురా నీవు.
పన్నెండేళ్ల ఖైదీలో వాళ్ళను దోయుమురా.
వారు మహామంత్రి, మూడు ఏళ్ల ముచ్చు ఖైదు మొదలుకొని పన్నెండేళ్ల పాత ఖైదు వరకు వీళ్ళందరూ తోసివేయము.
మొదలుకొని ఎల్లరాజులను ఖైదుకు దోసేస్తా.
అవును.
సరేనప్పా?
ఓరి మహామంత్రి, కూర్చొని రాసావు, పండుకొని రాసావు, ఎట్లంటే అట్లా రాసినావు.
పా
అందరికీ సక్రమంగానే రా జాబు రాసావా?
రాసినప్పా.
ఏమన్నా తప్పు ఒప్పులు ఉన్నాయేమో చూసుకో ఒకసారి.
అంటే ఇంకా ఎవరు
లేదా మన యొక్క రాజు, మన రాజ్యానికి రావాల్సిన రాజులు ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇంకా మిగిలిపోయిన వారు ఎవరైనా ఉన్నారా చూడుము.
ఉండు ఉండు లెక్క వేసుకుంటే సరిపోతుందిలే. రెండు రెండు నాలుగు పద్దెనిమిది, పద్దెనిమిది ఒక ఆరు ఎనభై ఏడు,
అబ్బా,
ఎనభై ఏడు ఒక మూడు పదహారు. ఓ ఇంకా ఉండారు పో.
ఎవర్రా?
దక్షిణ దేశం రామచంద్రకోట పరిపాలన చేయుచున్న భూపతిరాజు కుమారులైన సూర్యచంద్ర మహారాజు, ధరణిచంద్ర మహారాజు ఇద్దరు అన్నదమ్ములు ఉండారప్ప.
అవును, షబాస్, వారు కూడా చాలా గొప్ప రాజులు అంటున్నావా?
అవునవును,
అయితే వారు కూడా ఇదే విధంగా జాబులు రాసి జవాబులు పంపము.
అలాగనే రాసి పంపిస్తానప్పా.
వెళ్ళు.
చల్ జాబు రాసేదా జాబు రాసేదా మంత్రి శేఖరుడే నేను. దక్షిణ దేశము రామచంద్రికే జాబు రాసేదను రా. సూర్యచంద్రునికి ధరణి చంద్రునికి జాబులు రాసేదరా. బేసు బేసురా జాబు రాసి మంత్రి శేఖరుడే నేను. ఏ జాబులెత్తదా జాబులెత్తదా మంత్రి శేఖరుడే నేను. దక్షిణ దేశము రామచంద్రికే పయనమైనాడే ఎప్పుడు. ఒకటి రెండు మూడు ఆమడెల్లదా మంత్రి శేఖరుడే నేను. ఒరే ఎంచినట్టు ఏడామడెల్లదా మంత్రి శేఖరుడే నేను. దక్షిణ దేశము రామచంద్రికే చారవచ్చినాడే ఎప్పుడు. జైబల సూర్యచంద్ర మహారాజుకై, సూర్యచంద్ర మహారాజుకై.